Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? అందరూ కూడా దేవునిలో స్థిరంగా ఉంటూ ఈ భూమి మీద సత్యమును స్థాపించ కొరకై, పరిశుద్ధతను కాపాడుకున్నట్టు కొరకై మనం ఈ భూమి మీద ఉన్నాం. సత్యమును స్థాపించే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటి విషయమై దిగులు పడక చక్కగా ఈ భూమి మీద మనం ముందుకెళ్ళటం ఎంతో క్షేమం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా సత్యము గెలుస్తుంది. సత్యము ఇప్పుడు కాకపోయినా మరొక సమయంలోనైనా సత్యానికి అన్ని అధికారాలు, హక్కులు ఉంటాయి. ప్రియమైన వాళ్ళారా, గమనించండి. నేటి Hebron క్యాలెండర్ వాక్యం దగ్గరికి వస్తాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో కింది భాగం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. పాత నిబంధన అంతా రక్తముతో ముడిపడింది. అది మేకల యొక్కయు కోడల యొక్కయు పక్షులు జంతువుల యొక్క రక్తంతో పాత నిబంధన అంతా కూడా ముడిపడి ఉంది. యాజకుడు అదే పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ఆ రక్తాన్ని ప్రోక్షించడం ద్వారా ప్రజల యొక్క పాపములు, అజ్ఞానకృతములు తొలగించబడుతూ ఉండేటివి. కాబట్టి నిజంగా పాపానికి ప్రాయచిత్తము రక్తము అని ఒక నానుడి. పాపానికి ప్రాయచిత్తము రక్తమే గనుక పాత నిబంధనలో జంతు బలులు ఎక్కువగా ఉంటూ వచ్చాయి. వాటిని అర్పిస్తూ వచ్చారు. వాటి రక్తాన్ని తీసుకెళ్ళి యాజకులు కానీ మిగతా మిగతా అర్పిస్తూ ఉండేవాళ్ళు. అయితే కొత్త నిబంధనకు వచ్చేసరికి కొత్త నిబంధనలో మన ప్రియ ప్రభు నిబంధన రక్తం ఇది. ఈ నిబంధన రక్తం ఎంత శ్రేష్టమైందంటే ఈ రక్తము ద్వారానే నీతిమంతులుగా చేయబడ్డాం. ఈ రక్తము ద్వారానే విమోచించబడ్డాం. ఈ రక్తము ద్వారానే ప్రియమైన వాళ్ళారా, ఈ భూమి మీద పరిశుద్ధంగా జీవించడానికి దేవుడు ఎన్నో మార్గాలను ఏర్పాటు చేశాడు. కాబట్టి యేసుప్రభు రక్తం ఏంటంటే నిబంధన రక్తం.
అర్థమైందా? అంటే ఒక నిబంధనతో, అంటే మానవుడు పాపి, ఆ పాపి అయిన మానవుని, అందుకే చూడండి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనం, మేకల యొక్కయు కోడెల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఏలైనగా మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని శుద్ధిపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తను తను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం నిర్జీవక్రియలను విడిచి జీవంగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేసేది. కాబట్టి యేసు ప్రభు యొక్క రక్తం, అర్థమైందా? క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి, ఈరోజు నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలంటే ముఖ్యంగా దీనికంటే ముందు నేను ఒక మాట చెప్తాను. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం, యేసు ప్రభు యొక్క రక్తం యొక్క ప్రాముఖ్యతను నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. చాలామంది ఏదేదో గేలి చేస్తుంటారు. యేసు ప్రభు యొక్క రక్తం యొక్క ప్రాముఖ్యత తెలియని వారు ఎప్పుడు రక్తం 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 అని అంటుంటారు. రక్తం యొక్క విలువ తెలియని వారు చాలామంది మాట్లాడతారు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 10వ వచనం, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపబడైన అపవాది పడదోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారమును మన క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. వింటున్నారా? దేని బట్టి మిత్రులారా జయం పొందారంటే రక్తాన్ని బట్టి. సాతాను మీద జయము దేన్ని బట్టి పొందుతాం? అందుకే యేసు ప్రభు వారు ఆ సిలువలో ఎలా రక్తాన్ని ప్రోక్షించాడంటే, ప్రియమైన వాళ్ళారా, రక్తాన్ని ప్రోక్షించాడంటే గమనించండి, మత్తయి సువార్త 27వ అధ్యాయంలో ఆయన రక్తాన్ని సంపూర్ణంగా ప్రోక్షిస్తూ వచ్చాడు. కొంచెం కూడా లేదు. నేను ఆ మాటలు చదువుతున్నాను ఎందుకంటే మానవాళ పాప ప్రక్షాళన కొరకై చిందించబడిన అమూల్యమైన రక్తం. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. యేసు ప్రభు యొక్క రక్తానికి చాలా పేర్లు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన్ను నిజంగా కనీసం రక్తబొట్టు వరకు కూడా, అర్థమైందా, కొంచెం కూడా లేదు. ఇక కొంచెం కూడా లేదు. ఎందుకంటే ఆ చివరికి నీళ్ళు కూడా ఆయన ఆ డొక్కలో పొడిచినప్పుడు కాబట్టి ఆ రక్తంతో పాటు నీళ్ళు కూడా వచ్చినట్లు మనం చూస్తాం. కాబట్టి ఎందుకు అంటే మిత్రులారా, ఈరోజు భయంకరమైన స్థితి. యేసు ప్రభు రక్తము లేకపోతే పరిశుద్ధపరచడానికి ఈ నిబంధన రక్తము. అందుకే చాలాసార్లు యేసు ప్రభు వారు నా రక్తము, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్యజీవం గలవాడు, అంత్యదినము నేను వారిని లేపుదును అని యేసు ప్రభు వారు ఎన్నోసార్లు చెప్తూ వచ్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఎంతో నిజంగా ఆయన రక్తములో ఎంతో శక్తి ఉందనే విషయం అర్థం చేసుకోవాలి. ఆయన రక్తం, అందుకే ప్రకటన గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కసారి నేను ఆ ప్రకటన గ్రంథం విషయాలు చెప్పి ముగిస్తాను, సమయం వల్ల పడదు. రండి, ప్రకటన గ్రంథము యేసు ప్రభు యొక్క రక్తం గురించిన విషయాలు యోహాను గారు ప్రకటన గ్రంథంలో ఏమి రాయబడ్డాయో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దేవుడు అద్భుతమైన విషయాలు మన కొరకు రాయించి పెట్టాడు. కాబట్టి మనలను ప్రేమించుచు రండి, యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపములను మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. అంటే యేసు ప్రభు రక్తము ద్వారా మనము ఏం చేయబడ్డామంటే కడగబడ్డాం. విడిపించిన వానికి అంటే కింద పుట్టినట్లు ఏముందంటే కడగబడుట. నువ్వు చక్కగా ఏదైనా రోజు నీళ్ళతో మళ్ళీ మనం కడుక్కుంటాం, స్నానం చేస్తాం. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు రక్తము పాపముల నుండి మనల్ని కడుగుతూ వచ్చింది. అర్థమైందా? ఇంకేం చేసిందంటే రండి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 5 9, 10 వచనాల్లో, ఆ పెద్దలు నువ్వు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకును యోగ్యుడవు, నువ్వు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి, దేవుడు తన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఆ రక్తంతో కడుగుతూ, ముఖ్యంగా కొని ఆ రక్తంతో మనల్ని కడుగుతున్నాడు. అందుకే 7వ అధ్యాయము 14వ వచనం, 7:14, అందుకు నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్నారు. అర్థమైందా? ఊరకనుకుంటున్నారా?
గొర్రెపిల్ల రక్తంలో వారి వస్త్రాలు ఉదుక్కొని తెలుపు చేసుకున్నారు. అంటే ఆ రక్తం ఎంత ప్రశస్తమైంది అర్థమవుతుందా? అవును, యేసుప్రభు రక్తము మానవ జీవితాన్ని తెలుపు చేసేది. నువ్వు భౌతికంగా ఎలా అయినా ఉండొచ్చు, నీ హృదయాన్ని, నీ పాపాన్ని, సమస్తాన్ని కడిగి తెలుపు చేసేది. నిజంగా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు రక్తము మన పాప ప్రక్షాళనకు సాధనమైన రక్తం అది. అర్థమవుతుందా? ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది అమూల్యమైన రక్తం అది. అందుకే ఒక ఎగ్జాంపుల్ చెప్తూ హెబ్రీ 12వ అధ్యాయంలో నేను చదువుతున్నాను, వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 24వ వచనం, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నాను. హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తం అంటే హేబేలు రక్తం ఏదో పలుకుతూ వచ్చింది. ఏమని పలుకుతూ వచ్చింది? అయ్యా, మా అన్నయ్య నన్ను చంపేశాడు, తనకు శిక్ష విధించని పలికిందేమో హేబేలు రక్తం. అది యేసుప్రభు రక్తం ఏమని పలుకుద్ది? వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని పలుకుద్ది. ఈ రక్తం ఏమని పలుకుతుంది నిజంగా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుప్రభు రక్తము పాపం తీసివేయడానికి సాధనం ఏదన్నా ఉందంటే అదే సాధనం. మనం పరలోక రాజ్యం చేరాలన్నా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మీరు చూడండి, ఆ రక్తం వలన పరిశుద్ధ స్థలం నందు ప్రవేశించుటకు మనము ధైర్యం కలిగి ఉన్నది. ఎందుకంటే ఆ రక్తం మనల్ని శుద్ధి చేస్తూ వచ్చింది, ప్రోక్షణ రక్తం. ఎందుకంటే కయీను హేబెలు రక్తము ఒకవేళ తన మీద నేరం మోపిందేం కానీ ఈ రక్తం మాత్రం నీ నేరములన్నీ తొలగించేది. ఇది శ్రేష్టమైన ప్రోక్షణ రక్తం. ఇది నీ పాపములు నా పాపములు తొలగించేది. ఒక్క మాట చాలు, యేసయ్యా నీ రక్తముతో నన్ను కడుగు, శుద్ధి చేయి. యేసు రక్తము ప్రతి పాపములను మనల్ని ఏం చేస్తుంది? శుద్ధి చేస్తుంది. ఎన్నో ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవుని స్తుతిస్తూ, ఇంతవరకు నువ్వు చూపిన కృపలకై నిన్ను ఘనపరుస్తూ, మా ప్రియుల కుటుంబాలు ప్రతి వారి మీద నీ రక్తాన్ని ప్రోక్షించండి నాయన. మా భారతదేశం మీద నీ రక్తాన్ని ప్రోక్షించండి నాయన. ప్రతి ప్రజ మీద మనుషులందరి కొరకు నువ్వు చిందించిన రక్తాన్ని బట్టి స్తుతిస్తూ నాయన, ఈ రక్త ప్రోక్షణ ద్వారా సర్వమానవ పాప పరిహారం నిమిత్తమై చేయబడిన ఈ రక్త ప్రోక్షణను బట్టి స్తుతిస్తూ నాయన శుద్ధి చేయను. నీ జీవక్రియలను విడిచి జీవంగల దేవుని సేవించుటకు మా మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేసి నీ రక్తాన్ని బట్టి స్తుతిస్తూ నాయన సకల దుర్నీతి నుండి కాపాడి నీ రక్తాన్ని బట్టి స్తుతిస్తూ, మీరే ప్రతి అపవిత్రత నుండి కాపాడి నీ రక్తాన్ని బట్టి స్తుతిస్తూ నాయన మా ప్రియులందరినీ కూడా అట్టి స్థితిలో నింపుతున్నామని దాసుడు ప్రవీణ్ గారిని కూడా నాయన తండ్రి నిజముగా నిన్నటి దినాన తను అంతిమ యాత్ర నాయన నా ప్రభా నాయన సమాధి కార్యక్రమంలో సహాయపడ్డారు. స్తోత్రాలు. మా ప్రియుల కుటుంబాలను కూడా ఆదరించండి. ఈ విధంగా ఈ వాక్యం వింటున్న అందరి కుటుంబాలను ఆదరించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.